ఉన్నప్పుడు బాధ్యతతోటి మాట్లాడాల్సిన ఒక అవసరం ఉంటుంది. నీ నియోజకవర్గ ప్రజలు ఎవరైతే, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు ఎవరైతే నీకు ఓటేసిర్రో ఈరోజు వాళ్ళు కూడా మా శాసనసభ్యుడు ఇసొంటోడు ఎందుకు వీన్ని ఓట్లేసి గెలిపించినామని చెప్పి అసహించుకునే ఒక దుస్థితి ఈరోజు నీ మాటల వల్ల ప్రజలు అనుకుంటుర్రు. నీకు నిజంగా సిగ్గుశరం ఉంటే నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు గతంలో డ్రైవర్ లెక్క కేటీఆర్కి డ్రైవర్ లెక్కుండి నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన పనులన్నీ కూడా అందరు కూడా అదే రకంగా పనిచేస్తారనే విధంగా నువ్వు మాట్లాడుతున్నావు. ఈరోజు నువ్వు మాట్లాడిన ప్రతి మాట మీ లీడర్ ఎవరైతున్నాడో కల్వకుంట్ల తారక రామారావు ఆయన చేసిండు అని స్వయాన నువ్వే సాక్షివి. ఎందుకంటే ఇటువంటి యొక్క వ్యవహారాలు ఆయన చేసినప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్లు చేసి అనేక మందిని ఇబ్బందులు పెట్టినప్పుడు, అనేక మంది ఇబ్బంది పడ్డప్పుడు బహుశా ఈ వ్యవహారాలన్నిటికీ కూడా ఆ రోజు ఆయనని తీసుకెళ్లిన ఆ డ్రైవర్వి నువ్వే. ఈరోజు ఆయన చేసిన పనులన్నీ కూడా ఇతరులు కూడా చేస్తారు, అందరు కూడా అదే రకమైన ఒక వ్యవహారం ఉంటుంది అన్నట్టు నువ్వు మాట్లాడుతున్నట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది. దానితో పాటు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఎక్కడ ఈటల రాజేందర్ చేరుతాడు, ఈటల రాజేందర్ చేరితే మళ్ళీ హుజురాబాద్ టికెట్ ఎక్కడ అడుగుతాడు, మళ్ళీ ఈటల రాజేందర్ హుజురాబాద్ టికెట్ అడిగితే నీ ఖేల్ కథమైతుంది, నీ పని కథమైతుంది అని చెప్పి ఆ కుటుంబ సభ్యుల దగ్గర పేరు తెచ్చుకోనికి తప్ప నిజంగా ప్రజల కోసం ఉపయోగపడే విషయాలపైన ఏ రోజన్నా నువ్వు మాట్లాడినవారా? కనీసము హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి ఇయ్యాల్సిన కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ చెక్కులు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు ప్రజలకు అందాలని చెప్పి చెక్కులు ఇస్తే కూడా ఈడ మీ పార్టీ నాయకుల దగ్గర మెప్పు పొందనీకి మీ పార్టీ లీడర్ల చుట్టూ తిరుగుతూ సోషల్ మీడియాలో రీల్స్ చేసుకుంటూ సమయాన్ని వృధా చేసి మొన్న కమలాపూర్కి డేట్ అయిపోయిన చెక్కులు ఇచ్చినావు. ఆ చెక్కులన్నీ కూడా డేట్ అయిపోయినాయని చెప్పి అక్కడ ప్రజలు లబ్ధిదారులు నీ పైన ప్రెస్ మీట్ పెట్టారు. అరే నీకు కనీసం సిగ్గు అనిపిస్తలేదా? ప్రజలు నిన్ను దేనితోడైతే గెలిపించిర్రో, ప్రజలు నువ్వు నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడతావని చెప్పి నిన్ను గెలిపించిర్రో అవన్నిటినీ ఇచ్చిపెట్టి కేవలము కల్వకుంట్ల కుటుంబము జపం చేస్తున్నావు. ఇవాళ ముఖ్యమంత్రి గారి పైన మాట్లాడితే కల్వకుంట్ల కుటుంబం నన్ను పైకెత్తుకుంటది, కేటీఆర్ నన్ను పైకెత్తుకుంటాడు, హరీష్ రావు నన్ను పైకెత్తుకుంటాడు, కేసీఆర్ నన్ను సంకల పెట్టుకుంటాడు అని చెప్పి నువ్వు ఆలోచిస్తున్నావేమో. కుక్కల చింపిన ఇస్తరాకైతుంది నీ బతుకు. ఇదే రకంగా నువ్వు మాట్లాడి నీ వ్యవహారం ఇదే రకంగా ఉంటే కుక్కలు చింపిన ఇస్తరాకు లెక్క రేపు పొద్దున నీ బతుకయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏదో పీకి పొడుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ కారు మంచిగా ఉంది, కారు రోడ్డు పైన నడుస్తుందని నువ్వు అనుకుంటున్నావు. మీ పార్టీ కారు పరిస్థితి, మీ కారు 4 టైర్లు, ఒక టైరు కేటీఆర్, ఒక టైరు హరీష్ రావు, ఒక టైరు కవితారావు, ఒక టైరు సంతోష్ రావు, నలుగురు 4 టైర్లు ఉడవీక్కొని పోయినరు. స్టీరింగ్ ఏమో బగ్గ తాగి సోయి లేకుంటే ఫార్మ్ హౌస్లో వండుకుంది. ఇది మీ పార్టీ పరిస్థితి, మీ కారు పరిస్థితి. ఈరోజు మీ పార్టీ మొత్తం కూడా డిస్మాంటల్ మోడ్లో ఉంది. అసొంటి పార్టీలో ఉన్న కొంతమంది సభ్యులు మెప్పు పొందనీకి నోటికొచ్చినట్టు నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు ఏదైతే పదే పదే నువ్వు మాట్లాడుతున్నావు, జోకకపోతే రేపు పొద్దున ఈటల రాజేందర్ బీఆర్ఎస్ పార్టీలో వస్తే నీ ఖేల్ ఖతమవుతుందని చెప్పి నోటికొచ్చినట్టు నీ యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోనీకి ఇష్టం వచ్చినట్టు నువ్వు ఆరోపణలు చేస్తున్నావు. సమయం ఆసన్నమైంది. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పిచ్చి కుక్కని తక్షణమే తీసుకుపోయి ఎర్రగడ్డలు మీరు అడ్మిట్ చేయకపోతే, ఈ పిచ్చి కుక్కని మీరు ఎర్రగడ్డలు అడ్మిట్ చేయకపోతే రేపు పొద్దున ఈ పిచ్చి కుక్క మిమ్మల్నే కరుస్తుంది. ఈ పిచ్చి కుక్క మిమ్మల్ని కరిసే పరిస్థితి కూడా తొందరలోనే వస్తుంది. వీడు రేపు పొద్దున మీ దగ్గర కూడా ఉండే పరిస్థితి ఉండదు. వీడొక దొంగ. వీడు గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ నాయకులు వీనికి భిక్ష పెడితే ఇక్కడ విషయాల్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులకి చెప్పి ఏదైతే రాజకీయంగా దాన్ని వాడుకొని బీఆర్ఎస్ పార్టీ లబ్ధి చేకూర్చిందని చెప్పి దానికి ఏదైతే రివార్డ్గా వీనికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి తర్వాత ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఇది వీని చరిత్ర. ఈరోజు అదే వ్యవహారము బీఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా బీజేపీ పార్టీకి విషయాలు పంపే పరిస్థితి ఉంటుంది. రేపు పొద్దున నిజంగా పరిస్థితులు ఉండి ఈటల రాజేందర్ గారు బీఆర్ఎస్ పార్టీలో చేరితే వీడు పోయి బీజేపీ పార్టీలో చేరుతాడు. ఎందుకంటే ఈ దొంగని మా పార్టీలో తీసుకునే పరిస్థితి ఉండదు. ఇటువంటి ఒక పిచ్చి ముదిరిన వ్యక్తిని ఎర్రగడ్డలు అడ్మిట్ చేయకపోతే రేపు పొద్దున సమాజానికి కూడా మంచిది కాదు. బిడ్డ కౌశిక్ రెడ్డి, మళ్ళా చెప్తున్నా, ఏదైతే నువ్వు మాట్లాడిన మాటలకి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే 100% నీ ఈపు బద్దలు కొట్టే పరిస్థితి వస్తుంది. నిన్ను గుడ్డలు ఊడదీసి ఉరికిచ్చే పరిస్థితి రేపు పొద్దున బాధ్యత హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు తీసుకుంటారని చెప్పి కౌశిక్ రెడ్డిని హెచ్చరిస్తున్నా.
కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఫోన్ కూడా ట్యాప్ చేయించారని చెప్పి ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతున్నారు.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా మాట్లాడేది ఎమ్మెల్యే సంజయ్ కానీ కౌశిక్ రెడ్డి కానీ వీళ్ళందరూ గతంలో కేటీఆర్కి సన్నిహితులుగా ఉన్నోళ్ళు. ఇంకా దగ్గరగా చెప్పాలంటే కేటీఆర్ బయటికి వెళ్ళేది ఉంటే వీళ్ళంతా డ్రైవర్లు లేక పనిచేసి కేటీఆర్ని బయటికి తీసుకుపోయిన పరిస్థితులు ఉన్నాయి. కేటీఆర్ చేసిన వ్యవహారాలు, కేటీఆర్ చేసిన పిచ్చి పిచ్చి పనులు, కేటీఆర్ ఏ వ్యవహారాలు అయితే పాల్పడ్డాడో బహుశా అందరూ కూడా అదే రకంగా పనిచేస్తారని చెప్పి వాళ్ళు భావిస్తున్నట్టు ఇలా వాళ్ళు మాట్లాడిన మాటలతోటి కనబడుతుంది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్ దగ్గర పోయి వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కలిసి అసలు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్ పాల్పడలేదు, ఏ హీరోయిన్ది కానీ, ఏ జ్యుడిషియల్ పర్సన్ది కానీ, ఏ పొలిటీషియన్ది కానీ ఏ రకమైన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్ వినలేదు, విని దాన్ని వాడుకోలేదు, వాడుకొని రాజకీయ అదేవిధంగా సొంత ప్రయోజనాల లబ్ధి కోసం దాన్ని ఉపయోగించేటప్పుడు వీళ్ళ దృష్టికి రాలేదు, పాల్పడ్డారని చెప్పి వీళ్ళు కూడా ఎక్కడ ఇంతకుముందు వాళ్ళ ఇంటర్నల్ మీటింగ్స్లో మాట్లాడుకోలేదు, లేదా వీళ్ళ ఫోన్లు మా ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయని వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఇదే కౌశిక్ రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు నా ఫోన్ కూడా ట్యాప్ అవుతుందని చెప్పి వాడు బయట ఎక్కడ మాట్లాడలేదని చెప్పి వాళ్ళన్న లై డిటెక్టర్ టెస్ట్కి రమ్మన్నారు.
మంత్రులు కవితని లాక్కోవడానికి ఆరోపణలు, ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందంట, ఢిల్లీలో పంచాయతీ పెడుతున్నారంట, అది ఏమని చెప్తున్నారు?
అన్న ఇప్పుడు చెప్పనీకి ఏదైనా మాట్లాడొస్తుంది, ఇప్పుడు నేను కూడా అనొస్తుంది నిన్న రాత్రి అర్ధరాత్రి కేటీఆర్ ఏడున్నాడు అని. ఇప్పుడు ఆరోపణలు చేయాలనుకుంటే ఆధారాలు లేకుంటే ఏదన్నా ఆరోపణ వ్యవహారానికి ఎవరు పాల్పడ్డారు, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాల్లో ఎవరు పాల్గొన్నారు, ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల ఎవరెవరు ఇబ్బందులు పడ్డారు, నాకంటే బాగా మీడియా సోదరులు మీకు కూడా తెలుసు. ఎందుకంటే ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కొంత చాలా మంది మీడియా మిత్రులను కూడా ఇన్వెస్టిగేషన్స్లో వాళ్ళ ఫోన్లు ట్యాప్ అయినని పిలవడం జరిగింది. అది అక్షరాల నిజం అది. అండ్ ఈ రోజు అటు వరకు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ మేము ఫోన్ ట్యాపింగ్ చెయ్యలేదు అని ఎవ్వరు కూడా బలంగా గట్టిగా చెప్పలేదు. ఈరోజు చాలా బలంగా గట్టిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్పగలుగుతాము. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది గత ప్రభుత్వము వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాల, వ్యక్తిగత ప్రయోజనాల కోసము దాన్ని వినియోగించుకున్న విషయంపైనే ఈరోజు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఈ ప్రభుత్వంలో అసొంటి దేనికి కూడా ఈ ప్రజా ప్రభుత్వం అసొంటి చర్యలకి పాల్పడతలేదని చెప్పి చాలా బలంగా గట్టిగా నేను చెప్పగలుగుతా. ఇంత బలంగా గట్టిగా నేను చెప్పగలుగుతున్నప్పుడు మా సమయంలో, మా ప్రభుత్వ హయాంలో ఇసొంటి ఏ చర్యలకు కూడా, ఇసొంటి ఏ ఫోన్ ట్యాపింగ్ కూడా మా నాయకులు కూడా చేయలేదని చెప్పి బలంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ శాసనసభ్యుడన్నా చెప్పే ధైర్యం వాళ్ళకుందా? ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగింది అని స్వయాన కల్వకుంట్ల కవిత గారు కూడా ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడినరు. సొంత కుటుంబ సభ్యురాలైన కల్వకుంట్ల కవిత వాళ్ళ చెల్లె ఫోన్ ట్యాపింగ్ కూడా జరిగింది అని కుటుంబ సభ్యురాలే ఆరోపించింది అని అంటే ఎంత నీచాతి నీచానికి వాళ్ళు దిగజారినరో ప్రజలందరూ కూడా ఇలాది గమనిస్తుండ్రు. ఆ గమనించేదాన్ని తట్టుకోలేక, జీర్ణించుకోలేక ఉద్దేశపూర్వకంగా డైవర్ట్ చేయనీకి ఇసొంటి కొంతమంది శాడిస్టులతోటి, సైకోగాన్లతోటి ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా వాళ్ళ యొక్క స్థాయిని కూడా మర్చిపోయి, ఏ స్థానంలో ఉన్నదని కూడా మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేస్తారు.
సార్, ఈ ఇష్యూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు దాడి చేస్తున్నారు? ఇండియా నుంచి మీరు అత్యంత అధునాతన ఈ సాంకేతికత తెప్పించి మరీ చేస్తారని చెప్పి ఆయన ఎందుకు చెప్తున్నారు? ఎందుకు దీన్ని ముందుకు దాడి చేస్తుంది?
అంటే మీకు అదే చెప్తున్నా, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో మీరు కానీ, జ్యుడిషియల్ వాళ్ళు కానీ, పొలిటీషియన్స్ కానీ కేటీఆర్ని ప్రజలందరూ కూడా అసహించుకునే పరిస్థితి ఏర్పడ్డది ఇన్వెస్టిగేషన్ అవుతున్నప్పుడు. సో దాన్ని డైవర్ట్ చేయనీకి ఆయన బయట దేశానికి పోయి, నేను ముందు కూడా చెప్పిన, ఏదైతే ఆయన పైన ఉన్న కొన్ని ఆరోపణలకి ఫోన్ ట్యాపింగ్ కానీ లేదా డ్రగ్స్ విషయంలో ఆయన కన్జ్యూమ్ చేస్తాడని ఆయన పైన కొన్ని ఆరోపణలు ఉన్నాయి. దానికి సంబంధించి తనను తాను ప్రూవ్ చేసుకొని ఆయనేమో బయట దేశానికి పోయి బాడీ డీటాక్స్ చేసుకొని పోయి యూకే పోయిండో, యూకేకి వెళ్ళి ప్యారిస్ పోయిండో, ఎక్కడికి పోయిండో ఆడ పోయి చెక్ చేయించుకొని క్లారిటీ తెచ్చుకొని రిటర్న్ వచ్చి నేను అన్ని టెస్ట్లకు రెడీ అని అలా అంటుండు. సో ఆయన పైన వచ్చిన ఆరోపణలు అన్నింటినీ కూడా ఏంటంటే డైవర్ట్ చేయనీకి ఇతరుల పైన ఆ బురద జల్లుతే, దాన్ని ఇతరుల పైన ఆ బురద జల్లితే ఇష్యూ డైవర్ట్ అవుతుంది, వాళ్ళు కొంచెం బయటపడే ఒక ఆస్కారం ఉంటుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీలో కూడా అందరినీ మాట్లాడమంటే సీనియర్ ఎమ్మెల్యేలు ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు దీనివల్ల ఇబ్బంది పడ్డారు, మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, కౌశిక్ రెడ్డియో సంజయో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముందుకు నొక్కి రేపొద్దున వాళ్ళ బతుకు ఆగం చేసే పరిస్థితి ఉంది. అందులో కౌశిక్ రెడ్డికి ఏంటంటే ఈటల రాజేందర్ గారు రేపొద్దున బీఆర్ఎస్ పార్టీలోకి తిరిగి వెళ్తారని ఒక సందేహాలు, అనుమానాలు, మాటలు మాట్లాడుకుంటారు. నిజంగా ఈటల రాజేందర్ తిరిగి మళ్ళా బీఆర్ఎస్ పార్టీలో చేరితే వీని బతికేమైపోతుందని వీనికో భయం ఉంది. ఆ భయంలో, ఆ ఫ్రస్ట్రేషన్లో తన అస్తిత్వాన్ని కాపాడుకోనికి వాళ్ళ దగ్గర వాళ్ళ మోచేతి నీళ్లు తాగి ఇటువంటి ఆరోపణలు చేస్తుండ్రు.
సీఎం రేవంత్ రెడ్డికి ఆస్కార్ అవార్డు కాదు భాస్కర్ అవార్డు ఇవ్వాలని చెప్పి మీ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు.
రామచంద్రరావు గారు నిజంగా వారు బీజేపీ పార్టీ అధ్యక్షులైనాక ఒక బీసీ బిడ్డకి రావాల్సిన కుర్చీలో ఆయన కూర్చుండు. కనీసం నిజంగా వారికి చిత్తశుద్ధి బాధ్యత ఉంటే 42% రిజర్వేషన్ పైన కేంద్ర ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షునిగా కేంద్ర ప్రభుత్వానికి అతను కూడా ఒత్తిడి చేసి, నేను ఒక బీసీ అధ్యక్షునికి రావాల్సిన కుర్చీని గుంజుకున్నా కూడా నేను బీసీలకి న్యాయం చేసినా, బీసీల పక్షాన నిలబడ్డా అని వారి యొక్క చిత్తశుద్ధిని వారు చాటుకోవాలి. చాటుకోకుండా ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి అర్థం పర్థం లేని మాట్లాడితే రేపొద్దున ప్రజలే వారికి తగిన గుణపాఠం వారికి వారి పార్టీకి చెప్తారు.
కాంగ్రెస్ ప్రజల ఛాంపియన్ అని చెప్పి సర్వేలో తీసుకుంటున్నారు,
చేసినాం కాబట్టి చెప్పుకుంటున్నామన్నా.
చెప్పుకుంటున్నారు. ఛాంపియన్ బీసీ అంటే బీసీ ఛాంపియన్ అని చెప్తున్నారు. ఆ ప్రయత్నం మరి మహేష్ గౌడ్ లేకపోతే పొన్నం ప్రభాకర్ సీఎం చేస్తారా బీఆర్ఎస్ నేతగా?
బీసీ డిక్లరేషన్ ఆ రోజు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారి చేతుల మీదుగా, మా బీసీసీఎల్ అధ్యక్షుడు నుత్తి శ్రీకాంత్ గౌడ్ గారి చేతుల మీదుగానే ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. ఈ రోజు కూడా మా పార్టీ అధ్యక్షుడిని మేము ఒక బీసీ బిడ్డని చేసుకొని వారి నేతృత్వంలోనే, వారి సారథ్యంలోనే ఈ మొత్తం వ్యవహారం కూడా నడపడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళి అక్కడ సంబంధించి మీటింగ్ కానీ ఇవన్నీ కూడా పార్టీ పరంగా ఒక బీసీ మా అధ్యక్షుని ఆధ్వర్యంలోనే నిర్వహించడం జరుగుతుంది. 100% ఈరోజు బీసీలకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా మంత్రివర్గంలో కూడా పొన్నం ప్రభాకర్ గారు కానీ, కడియం శ్రీహరి గారు కానీ, సురేఖమ్మ గారికి కానీ, పార్టీలో వాళ్ళ అసెంబ్లీ వాళ్ళ లీడర్ కానీ లేదా వాళ్ళ పార్టీ అధ్యక్షులు కానీ ఎక్కడ కూడా బీసీలకి ప్రాధాన్యత ఇవ్వకుండా వాళ్ళు బయటకు వచ్చి మేము బీసీల కోసం సానుకూలంగా ఉన్నాము, బీసీలకి సపోర్ట్ చేస్తామనే విధంగా మాట్లాడితే ప్రజలన్నింటినీ గమనిస్తారు.
ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పటివరకు దాన్నే ఇట్లా తిప్పుతున్నారు. ఇంతవరకు ఎవరిని ఒక రాజకీయ నాయకులు అరెస్ట్ చేయలేదు. అయినా కానీ రాజకీయంలో వస్తుంది కదా, మరి కేంద్ర ప్రభుత్వం అదే పరిధిలో ఉన్నదని ఎందుకు సిబిఐ విచారణ కోరట్లేదు?
అంటే ఒకటి ఫోన్ ట్యాపింగ్ విషయంలో మనం అందరం కూడా గమనించాల్సింది ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఫోన్ ట్యాపింగ్ ఇన్వెస్టిగేషన్ సంబంధించి చాలా క్లియర్ కట్గా, ట్రాన్స్పరెంట్గా ఎవరెవరిని పిలిచినా అన్ని పార్టీల వాళ్ళ ఫోన్లు ట్యాప్ అయిన వాళ్ళందరినీ కూడా పిలిచి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. కేసీఆర్, కేటీఆర్ కూడా ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడుతూ మాకేం సంబంధం, చేస్తే అధికారులు చేసి ఉంటారని ఇండైరెక్ట్గా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు టెక్నికల్గా మాట్లాడుతున్నారు తప్ప ప్రాక్టికల్గా మేము ఫోన్ ట్యాపింగ్ చేయించలేదు, మేము చేయలేదని ఎక్కడ కూడా వాళ్ళు చెప్తలేరు. సరే, ఒకటి రెండు సందర్భాల్లో వాళ్ళు చేసిన స్కామ్లన్నీ కూడా వీళ్ళు ముఖ్యమంత్రిగా, షాడో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వీళ్ళ అధికారులను ఆదేశించి కొన్ని చర్యలకి పాల్పడ్డారు. ఈరోజు టెక్నికల్గా మేము చేయలేదు కదా, మేము సంతకాలు పెట్టలేదు కదా అని టెక్నికల్గా వాళ్ళు మాట్లాడుతారు తప్ప మేము అధికారులను ఆదేశించలే, మా హయాంలో జరగలేదని ఎక్కడ కూడా వాళ్ళు మాట్లాడతలేరు. సో ఇవన్నిటితోటి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నేను ఇప్పుడే చెప్పిన, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, వాళ్ళ కారుకి 4 టైర్లు ఉన్నాయి. 4 టైర్లని నలుగురు 4 దిక్కులో ఊడవిక్కొని పోయినరు. స్టీరింగ్ ఉన్న వ్యక్తి ఏమో బగ్గ దాగి ఫార్మ్ హౌస్లో వన్నాడు. ఆ కారు డిస్మాంటల్ అయిపోయింది, కారు పని కథమైంది. కథమైన దానికే కేటీఆర్ ఇసొంటి కొంతమందిని పెట్టి ఏదో వాళ్ళ ఉనికి చాటుకొని ఇసొంటి ఆరోపణలు అనేటివి చేస్తారు.
నిన్న మీ సీఎం కూడా ఇదే ఆన్సర్ చెప్పిండు టెక్నికల్ గానే. ఈ గవర్నమెంట్ లో ఫోన్ ట్యాపింగ్ అయిందంటే నాకేం సంబంధం, ఇంటెలిజెన్స్ అన్నాడు. అంటే ప్రాక్టికల్ గా మీ దాంట్లో అవుతుంది, టెక్నికల్ గా చెప్తున్నారా మీ సీఎం?
ఎక్కడ కూడా నేను ఇంత బలంగా గట్టిగా నేను చెప్తున్నాను కదా, మా దాంట్లో ఫోన్ ట్యాపింగ్ విషయము ఏదైతే వీళ్ళు ఆరోపిస్తుండ్రో, పొలిటీషియన్స్ సంబంధించిన అధికారులు ఏవైతే వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారో అసొంటి ఏ చర్యలు కూడా అసొంటి యొక్క పని మా ప్రభుత్వంలో జరగట్లేదు. ఇంత బలంగా గట్టిగా పార్టీ ఉపాధ్యక్షునిగా, శాసన మండలి సభ్యునిగా నేను చెప్పగలుగుతున్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, శాసన సభ్యునిగా మా హయాంలో జరగలేదు అని కేటీఆర్ని చెప్పమనండి.
మీరేమో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే ఉందంటున్నారు, కానీ కాంగ్రెస్ బీఆర్ఎస్ వేరు, బీజేపీ మనోడు కూడా ఇవ్వాలని చెప్తున్నారు.
ఇప్పుడు ఒకలేమో బీజేపీ పార్టీలో ఇది సాధ్యం కాదు రిజర్వేషన్ అంటారు, బీఆర్ఎస్ పార్టీలేమో ఆర్డినెన్స్ తీసుకురావాలని అంటారు. అంటే ఒకరు మాట్లాడు ఒకరు అవుతుంది అనడము, ఇంకోళ్ళు కాదు అనడము చాలా స్పష్టంగా వాళ్ళ ఒక వైఖరితోటి ఈరోజు గమనిస్తుంది వాళ్ళిద్దరు ఒకటే అని. మళ్ళీ చెప్తున్నా, బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు ఒకటే. అసలు బీఆర్ఎస్ అంటేనే బీజేపీ రిస్తదార్ సమితి, టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిందే బీజేపీ రిస్తదార్ సమితి అని పేరు పెట్టుకోనీకే బీజేపీ ఆదేశాల మేరకే టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారింది.